వరదల సమయంలో మీరు ప్రజలకు అందుబాటులో ఉండి చేసిన సేవల్ని ముఖ్యంగా మా ఎల్లారెడ్డి శాసనసభ్యులు ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు సహకరించడం వల్ల చాలా మంది ప్రాణాలు కాపాడగలిగినాం. కలెక్టర్, ఎస్పీ, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సంపూర్ణంగా సహకరించారు. ఈ క్రైసిస్ సమయంలో రోజుకి 24 గంటలు పనిచేసిన ప్రభుత్వ సిబ్బందిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మీరందరూ కష్టపడి ప్రజలకు అందుబాటులో ఉండి ఈ సమస్యల్ని ఎదుర్కోవడంలో సహకరించినందుకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పశు సంపద నష్టం చాలా తక్కువగా జరిగింది. ఈ రోజు మనం తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఈ సమస్య తీవ్రం కాకుండా ఉండడానికి అవసరమైన అంశాలను అన్నిటిని కూడా వివిధ శాఖలు ఉన్న అధికారులు అందరికీ కూడా సూచన చేయడం జరిగింది. ఏ శాఖకు ఆ శాఖ బాగానే పనిచేస్తారు. ఇతర శాఖలతో సమన్వయం చేసుకోవాల్సి వచ్చినప్పుడు కొంత లాగ్, అంటే కొంత గ్యాప్ ఉంటుంది. అంటే ఈ రోజు అవసరం ఉంటే 3 రోజుల తర్వాత మనం చేయడం వల్ల ఆ పర్పసే డిఫీట్ అవుతుంది. శాఖల మధ్యలో సమన్వయం, ఎందుకంటే వ్యవసాయము, సాగునీరు అనేది రెండు ఇంటర్ రిలేటెడ్. మీకు చెరువులు, కుంటలు లేకపోతే ప్రాజెక్టులు తెగితే ప్రాజెక్టు తెగే వరకు, ప్రాజెక్టును నిలబెట్టే వరకే మీరు చూస్తున్నారు. మీరు తెగిన తర్వాత నీళ్ళని వ్యవసాయ పంట పొలాల మీద పోయినప్పుడు వ్యవసాయం నష్టం జరుగుతుంది. ఆ తర్వాత విద్యుత్ శాఖ ఫాలోడ్ బై అగ్రికల్చర్ తో పాటు followed by affected department is electricity department. Sub స్టేషన్లు కానీ, ట్రాన్స్ఫార్మర్లు కానీ, కరెంట్ పోల్స్ కానీ ఇవి. దీని followed by R&B and Panchayat Raj. రోడ్లు తెగిపోవడం, వాటికి తెలియదు ఆర్అండ్బి రోడ్ ఏది, పంచాయత్ రాజ్ రోడ్ ఏది, ఇట్లా వాటర్కి అదేం తెలియదు. రోడ్డు అంటే రోడ్డు అడ్డం వచ్చింది, తెగుతున్నది.